ఎన్నో రాష్ట్ర కవి ఎన్నో రాష్ట్ర గీత ఇక్కడ వచ్చి చాలా మంచి మంచిగా పాట రాసి మన అందరికి ఇన్స్పైర్ చేయడం జరిగింది అట్ ద సేమ్ టైం ఇండిపెండెన్స్ లో కూడా చాలా మంది సాక్రిఫైస్ చేసిన తర్వాత మనకి ఇండిపెండెన్స్ వచ్చింది In freedom is in a fourth freedom. In ever all, to take in freedom. We have earned this freedom. Lot of people have lost their life.